సార్.
ఏంటయ్యా?
ఆ కొత్త డైరెక్టర్ వచ్చారు సార్.
సరే రమ్మన్.
అలాగే సార్.
నమస్తే సార్.
రావయ్యా డైరెక్టర్ రా. కదేంటి?
ఇదొక suspense thriller sir.
Suspense థ్రిల్లరా? Suspense thriller అంటే సినిమా స్టార్టింగ్లో ఒక మర్డరు, మిగతా సినిమా అంత ఇన్వెస్టిగేషన్, చివరిలో విలన్ దొరకడం కాకుండా కొత్తగా ఏదైనా చెప్పు.
Okay sir.
నాకు నన్ను ఇష్టపడే వాళ్ళకంటే నేను ఇష్టపడ్డ వాళ్ళు నన్ను ఇష్టపడితే I think that is real happiness.
ఏమంత ఊడబడిచే పనిచేస్తున్నావురా నువ్వు? ఒక్క రూపాయి సంపాదన లేదు.
అంటే ఏంటే, సంపాదించేదాన్ని బట్టి లెక్కేసుకొని ప్రేమిస్తావా?
బ్రహ్మవరం పోలీస్ స్టేషన్ పరిధిలో తలలేని శవాన్ని పోలీసులు కనుగొన్నారు. ఈ శవం ఎవరిదో ఏంటో అని పోలీసులు జుట్టు పీక్కుంటున్నారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీ స్వామినాథన్ ముందుగా స్పందించారు.
పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎక్కడ?
ఇప్పుడే కాల్ చేశాను sir. Gautam on the way sir.
Sir, ఈ రిపోర్ట్ బట్టి చూస్తుంటే ఏదో సైకో కిల్లింగ్ ప్యాటర్న్ లాగా అనిపిస్తుంది సార్. పగతోనో ప్రతీకారంతో నరికేవాడైతే ఇష్టం వచ్చినట్టు నరుకుతాడు. ఇలా క్యాలిక్యులేషన్స్ వేసుకుని నరకడు. వాడు దొరకకూడదు అనుకుంటే శవాన్ని ఎక్కడైనా పడేయచ్చు. పోలీస్ స్టేషన్లోనే పడేశాడంటే వాడు మనతో ఏదో చెప్పాలనుకుంటున్నాడు సార్.
10 ఏళ్ల వయసు వచ్చేలోపు పుస్తకం పట్టుకోకపోతే చదువు అర్థం కాదు. 25 ఏళ్ల వయసులో బాధ్యతలు తెలియకపోతే జీవితం అర్థం కాదు. నీలాంటి కుర్రాళ్ళకి ఇప్పుడే అది అర్థం కాదురా.
మనిషివేనా నువ్వు? మనస్సాక్షి ఉందా నీకు?
మనం నమ్మే దారిలో నడవలేనప్పుడు నడిచే దారిని పూర్తిగా నమ్మాలి.
ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఇంతకీ టైటిల్ ఏంటి? సరే, మొత్తం కథ ఎప్పుడు చెప్తావు?